తెలంగాణ భవన్‌లో BRS నాయకుల ప్రెస్ మీట్.
నాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో మనమందరం కూడా నిరసనలు తెలియజేశాం. చేసి సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము సుప్రీంకోర్టులో దానిపైన ఎస్ఎల్పి వేసి స్టే తీసుకోవడం జరిగింది. ఏది కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి అవార్డును గెజిట్ నోటిఫికేషన్ చేయకుండా, కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ చేయకుండా దాన్ని ఆచరణలో పెట్టకుండా చేయాలని చెప్పి ఆనాటి సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేసినటువంటి మరి ఆ ఎస్ఎల్పి పైన సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. కాబట్టి మీకు అందరికీ తెలుసు, మనకందరికీ తెలుసు, ఆ ఆల్మట్టి ప్రాజెక్టు గేట్స్ డిజైన్ మాత్రం 524 చేసుకున్నారు. కానీ 519 వరకే వాటిని కట్ చేసిండ్రు. ఆ మిగతాది స్పేసు ఖాళీ పెట్టవలసినటువంటి అవసరం వచ్చింది. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ఆ విధంగా స్టే ఉంది కాబట్టి. సో నిర్మాణం మాత్రం చేసుకున్నారు, కానీ గేటు మాత్రం పెట్టలేదు. కాబట్టే ఈరోజు కృష్ణా నదిలో మరి ఆ ప్రవాహాలు ఉండడానికి గల కారణమే అది. మరి నిన్న ఈరోజు మేము లీగల్ టీం ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం, అతి ముఖ్యమైన కారణం ఏంటంటే, సుప్రీంకోర్టు స్టే ఇచ్చినప్పటికీ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చినటువంటి స్టే తదనంతరము 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మళ్ళీ మన రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టులో మరి ఎస్ఎల్పి వేసి మరి ఇదివరకు ఇచ్చినటువంటి స్టేకి మరి ఈ పిటిషన్ను టై అయింది. అంటే ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వేసింది కాబట్టి అది వాళ్ళు పర్సూ చేస్తున్నారు. మనం కొత్తగా మరి 2014లో తెలంగాణ వచ్చిన వెంటనే తొలి రోజుల్లో పెట్టే కేసీఆర్ గారు మరి ఆదేశానుసారం ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వము సుప్రీంకోర్టులో ఎస్ఎల్పిఎస్సి స్టేని కంటిన్యూ చేస్తున్నాం మనం. ఈరోజు ఏం జరిగింది, మొన్న కర్ణాటక ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి గారు వాళ్ళందరూ కూర్చొని క్యాబినెట్ డిసిషన్ తీసుకొని 1,33,000 ఎకరాల భూమిని అక్వైర్ చేయడానికి డెసిషన్ తీసుకొని ఎకరానికి 25 లక్షలు, 30 లక్షలు, 40 లక్షల చొప్పున ఇవ్వాలని చెప్పి 70,000 కోట్ల బడ్జెట్ మరి పెట్టుకున్నారు.
70,000 కోట్లు.
ఆ 70,000 కోట్లు ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం రిలీజ్ చేసి భూసేకరణ జరగాలని చెప్పి మరి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎవరు ఇవాళ పరిపాలించేది? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఈరోజు కర్ణాటకలో ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రి.